గుంటూరులో జనచైతన్య వేదిక ఆధ్వర్యంలో రాష్ట్రంలో ఎన్నికల తీరుపై జరిగిన చర్చలో యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ పూర్వ ఆచార్యులు professor Kondaveeti Chinnayasuri, citizen for democracy సంయుక్త కార్యదర్శి లక్ష్మణ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. గత 50 ఏళ్లుగా రాష్ట్రం అన్ని రకాలుగా నష్టపోయిందని ప్రొఫెసర్ చిన్నయసూరి తెలిపారు. ఏప్రిల్లో పింఛన్ల విషయంలో ఎదురైన ఇబ్బందుల్ని దృష్టిలో ఉంచుకుని మే నెలలో పునరావృతం అవ్వకుండా ఇళ్ల వద్దే పంపిణీ చేయాలని లక్ష్మణ్ రెడ్డి కోరారు.
నిర్దేశిత రాజధాని లేకుండా వెనుకబడిన రాష్ట్రం ఇది. అనేక విధాలుగా వెనుకబడిపోయింది. అక్షరాస్యతలోను, హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్లోను, నీటిపారుదల విషయాల్లోనూ, అవస్థాపన సౌకర్యాల్లోనూ చాలా అధమస్థితిలో ఉన్నటువంటి పరిస్థితి రాష్ట్రం. ఈ రాష్ట్రానికి ఒక సమర్థవంతమైనటువంటి ప్రభుత్వం, కేవలం ఉచితాలు అన్నటువంటిది సంక్షేమ పథకాలు అవసరం, కానీ సంక్షేమ పథకాలు ఓట్లు సంపాదించుకునే మార్గాలుగా మాత్రమే ఈ ప్రభుత్వాలు చూస్తున్నాయి. అలా కాకుండా అటు ప్రజల సంక్షేమాన్ని, ఇటు రాష్ట్ర అభివృద్ధిని బ్యాలెన్స్డ్గా ఆ రెండింటిని అనుసంధానం చేసి ముందుకు తీసుకువెళ్ళవలసినటువంటి ప్రభుత్వం మనకు అవసరం.
చాలా చోట్ల వాలంటీర్లు రాజీనామాలు చేయిస్తున్నారు. ఇప్పటికే సుమారు 45,000 మంది రాజీనామాలు చేశారు. గత 4.5 సంవత్సరాలుగా వారు ప్రతి ఇంటికి వెళ్లి పెన్షన్లు ఇవ్వటం, సంక్షేమ పథకాలు అమలు చేయటం, తద్వారా ఆ కుటుంబంతో వ్యక్తిగత పరిచయాలు పెంచుకున్న వారు ఉన్నారు. వారిని మరలా ఎన్నికల్లో పోలింగ్ బూత్లో ఏజెంట్లుగా నియమించుకోవడం ద్వారా ఎన్నికలు స్వేచ్ఛగా పారదర్శకంగా జరగడానికి అవకాశం ఉండదు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎన్నికల కమిషన్ కోరుతూ ఉంది, సిటిజన్ ఫర్ డెమోక్రసీ, రాజీనామా చేసి బయటకు వచ్చిన వాలంటీర్లని పోలింగ్ బూత్ ఏజెంట్లుగా నియమించరాదని, అవకాశం కల్పించరాదని కోరుతూ ఉన్నాం.